హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో తొవ్వును గురించి అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియోలో తొవ్వేయటం మూలంగా ప్రయోజనాలు ఏంటి, అదేవిధంగా తొవ్వు వేయడానికి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందో కూడా ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంప్లీట్ వరకు చూసేయండి. చూసారు ఫ్రెండ్స్, ఇదే విధంగా మనం తొవ్వేయక ముందర అయితే కన్నా చేను ఈ విధంగా ఉంది. గడ్డి పట్టేసి చూడండి ఎలా ఉందో. గడ్డి అయితే మటు ఫుల్ పడేది ఫ్రెండ్స్. అందుకే మేమైతే తొవ్వు అయితే వేపిస్తున్నాం. మా సైడ్ అయితే కనుక ఫ్రెండ్స్ ఎకరానికి వచ్చేసరికి 4500 అయితే తీసుకున్నారు. గడ్డి కానీ రాళ్ళు కానీ ఉంటే కనుక ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నారు. ఎకరానికి 5000 దాకా తీసుకున్నారు. చూస్తున్నారు కదా, తొవ్వు వేసిన తర్వాత అయితే కనుక చేను ఈ విధంగా ఉండిద్ది. మనం ఇదైతే కనుక మేము మా నాన్న నేను అదేవిధంగా మా ఇద్దరి జాతికి ఇంకో కొంతమందిని వేసుకుని అయితే మేమే సొంతంగా తవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళతో తవ్వితే ఏంటంటే ఫ్రెండ్స్ కొంచెం అంత కట్ట కూడా నీట్గా పడదనమాట. అంటే నీట్గానే వేస్తారు. ఇక్కడ రాళ్ళు కానీ గడ్డి కానీ ఉన్నా సరే ఏంటంటే కట్ట అనేది నీట్గా రాదనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మా సైడ్ తొవ్వు అనేది వేస్తాం మేము ప్రతి సంవత్సరం. తొవ్వు వేయడం కూడా బాగా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది ఫ్రెండ్స్, రేట్ ఎక్కువ అయిపోతుంది. వచ్చే సంవత్సరం ఇక తొవ్వు ఆఫ్ చేసేసి మా సైడ్ అయితే తొవ్వు ఆఫ్ చేసి చాలా మంది గడ్డి మందు కొట్టేసి ఆ డబ్బులతోటి ముందు కట్టలు అనేది బలం ముందు కట్టలు అయితే వేస్తున్నారు చాలా మంది. మేమైతే కనుక ఇక మా అయితే ఒక ఎకరంలో గడ్డి బాగా పట్టింది, తొవ్వు అనేది వేస్తాం మేము సొంతంగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే
తవ్వినందుకు 4500 తీసుకున్నారని చెప్పాను కదా ఎకరానికి. మాకైతే కనుక 2 ఎకరాలన్నరకి 35 కూళ్ళు అయితే అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఫ్రెండ్స్ మేమైతే కనుక పొద్దున్నే 6 కాడ నుంచి 8 వరకు వేస్తాం అనమాట. పొద్దున్నే డైలీ పొద్దున్నే 35 మంది 35కి ఒక్కొక్కరికి రోజు 300 అనమాట. 35 కూళ్ళు అయితే పెట్టినాయి మాకు. మేమైతే 8 దాకా 8 కాడ అయితే మళ్ళీ టాయి పనికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ మేము.
ఇంకా డైలీ వచ్చే కుర్రోళ్ళు అయితే రాలేదు ఫ్రెండ్స్ ఇవాళ. మా నాన్న నేను ఇంకొక అతను వచ్చాడు, ఇక మేము ముగ్గురు అయితే చేస్తున్నాం ఇవాళ. చూస్తున్నారు కదా, నేనైతే కనుక రెండు సైడ్లు తవ్వుతాం అనమాట ఒకసారి. ఇంకా వేరే కుర్రోళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా ఎట్లా తవ్వుతారు అనమాట. రెండు పక్కల ఒకసారి తవ్వేస్తారు, పెద్ద పెద్ద వెనక్కి ముందుకు తిరగకుండా.
ఇంకా ఫ్రెండ్స్ ఈ విధంగా తవ్వడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే మట్టి చూసారు కదా, మట్టి అనేది మన మొక్క మొదలు పడుతుంది కదా. ఆ విధంగా మొక్క మొదలు పడితే ఏమైతే అంటే ఇప్పుడు ఈ టైంలో కొత్త వేరు అనేది వస్తుంది అనమాట. నెల రోజులు దాటిన తర్వాత ఆ వేరు అనేది బలంగా భూమిలోకి వెళ్ళి మనకి మొక్క అనేది గ్రోత్ బాగుంటుంది అనమాట. అందుకనైతే మేము కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ సరే తవ్వించడం జరుగుతుంది, సొంతంగా కానీ సరే తవ్వేయడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్ మన వీడియో ఎక్స్ప్లెనేషన్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
తీసేది చేస్తున్నా కదా
అదేవిధంగా తవ్వుల గురించి కానీ పొలాల గురించి కానీ డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీ కామెంట్కి అయితే రిప్లై ఇవ్వడం జరిగింది. Thanks for watching.
తీసేలే, నిన్ను కూడా తీసేలేమే.